ఈనాటి ఈ Tailors డే కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరుపుకుంటూ ఈ మహోన్నత కార్యక్రమంలో నన్ను కూడా పాలు పంచుకునేదానికి ఇక్కడికి ఆహ్వానించినటువంటి సభాధ్యక్షులు హుసేన్ గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులు రబ్బానీ గారికి, ప్రధాన కార్యదర్శి అయినటువంటి గోవిందరాజులు గారికి, సయ్యద్ జిలానీ గారికి, నారాయణ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక మనిషి యొక్క ఆత్మగౌరవం ఎంత ముఖ్యమో సమాజంలో మన గౌరవాన్ని కాపాడే మొట్టమొదటి వృత్తి ఏదైనా ఉందంటే అది దర్జీ వృత్తి. కానీ ఈరోజు చూస్తే దర్జాగా బతకవలసినటువంటి దర్జీ ఆకలితో, ఆర్థికమైనటువంటి సమస్యలతో అల్లాడుతున్నటువంటి పరిస్థితి దేశం మొత్తం కూడా మనం చూస్తున్నాము. దీనికి కారణం ఈ ప్రభుత్వాలు కానీ ఈ కార్పొరేట్ కల్చర్ వచ్చి అంతా కూడా ఒక రకమైనటువంటి కార్పొరేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి ఈరోజు మనందరం కూడా గమనిస్తున్నాము. నిజంగా చూస్తే సూదిని ఒక ఆయుధంగా తీసుకొని, దారాన్ని ఒక ద్వారంగా తీసుకొని, బట్టని ఒక బుట్టలాగా మా అందరి గౌరవాన్ని నిలబెడుతున్నటువంటి మీ అందరికి కూడా నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నా చిన్నతనంలో నాకు బాగా గుర్తుండేది, పండగైనా పెళ్ళైనా పబ్బమైనా మొదట గుర్తొచ్చే వృత్తి మీరే. ఎక్కడున్నారు మీరంటే నేను టైలర్ గారి దగ్గర ఉన్నాను అనేవాడిని. అక్కడి నుండి ఆ తర్వాత మాత్రమే పెళ్లికైనా గుడికైనా పోయేవాళ్ళం. నాకు బాగా గుర్తు ఈ విషయం. అలాంటిది ఈరోజు అందరూ కూడా ఆ కార్పొరేట్ కంపెనీలు కుట్టిన బట్టలు ఈ షాపింగ్ మాల్స్ అని అవని ఇవని వెళ్ళి కొనుక్కునే పరిస్థితి వచ్చింది. ఇక్కడ చూస్తే అందరూ కూడా సుమారుగా యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళే ఈ వృత్తులు ఇంకా కొనసాగుతున్నారు అని నవతరం ఈ వృత్తిలోకి రానటువంటి పరిస్థితి. దానికి కారణం ఏంటని ఈ ప్రభుత్వాలు గమనించుకొని ఎవరైతే ఈ టైలర్ వృత్తిలో ఉన్న వారికి ప్రభుత్వం నుంచి వ్యాపార కోణంలో వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఎటువంటి హామీలు ఇవ్వాలనే దాని మీద కూడా ఈ ప్రభుత్వాలు దృష్టి సారించవలసిన అవసరం ఉంది. వీళ్ళని ఒక మంచి గౌరవప్రదమైన వృత్తిగా గౌరవించి, మీరు ఇంకొక విషయం కూడా గమనిస్తే ఏ కులానికి మతానికి సంబంధం లేని వృత్తి ఏదైనా ఉందంటే అది దర్జీ వృత్తి. మిగిలిన అన్ని వృత్తులు మీరు చూస్తే ఒక కులానికో మతానికో సంబంధించినటువంటిది. కానీ ఈ దర్జీ వృత్తి అనేది ఏ కులానికి మతానికి సంబంధించింది కాదు. ఇది ఒక గొప్ప నైపుణ్యం. ఈ ప్రపంచంలోని అందరూ ఎవరైనా సరే ప్రధానమంత్రి దగ్గర నుండి చిన్నవారి వరకు కూడా వారి యొక్క గౌరవాన్ని నిలిపే వృత్తి ఈ దర్జీ వృత్తి. దర్జీల సమస్యల్ని ఏదైనా సరే భవిష్యత్తులో మీకు ఏ సమస్య ఉన్నా సరే మీ సమస్యల తరపున పోరాడేదానికి Congress Party తరపు నుంచి Congress Party Vinukonda ఇన్ఛార్జిగా నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత దాదాపుగా ఐదారు నెలలు అవుతుంది. ఇప్పుడు ఈ మొట్టమొదటిగా ఈ కార్యక్రమానికి నేను రావడం జరిగింది. భవిష్యత్తులో మీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన దాని గురించి కానీ, ప్రభుత్వం ఎక్కడైనా మిమ్మల్ని విస్మరించినా కానీ మీ తరపున పోరాడేదానికి Congress Party ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. ఈ Vinukonda ప్రాంతంలో మీకు ఏ సమస్య ఉన్నా కూడా మీతో పాటు నేను వచ్చి కూర్చొని పోరాడడానికి కూడా నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరుపుతూ ఇంకా ఎన్నో వార్షికోత్సవాలు జరుపుకోవాలని చెప్పి ఈ స్ఫూర్తి Tailors అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకునే ప్రయత్నం చేస్తున్నాను.